హలో అండి, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నాను. Welcome to my channel. మన తెలుగు సంప్రదాయంలో ఉండేటువంటి అనేక పండగల పూజల పద్ధతులు కానీ విశేషాలు కానీ నా వ్లాగ్స్ ద్వారా మీరు తెలుసుకోవచ్చు. ఇవాళ అయితే మాత్రం anagha vratham గురించి మీ అందరికీ చెప్పబోతున్నాను. నేను ఆచరించుకున్నటువంటి పద్ధతి ద్వారా మీరు ఎలా చేసుకోవచ్చు, ఎలాంటి నియమాలు పాటించవచ్చు, ఎవరెవరు చేసుకోవచ్చు, ఎలా చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసేవాళ్ళు ఎవరున్నా కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ప్రోత్సహించండి. అలాగే పక్కన ఉండేటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. శ్రావణ బహుళ అష్టమి, మాఘ కృష్ణపక్ష అష్టమి రోజు anagha vratham అనేది ప్రతి ఒక్కరూ కూడా సంప్రదాయబద్ధంగా నిర్వహించుకుంటూ ఉంటారు. మొదటైతే మాత్రం ఇక్కడ నేను స్వామి అమ్మవార్ల కోసం దండను ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నాను. సో అది మీరు ఇక్కడ చూస్తూ ఉన్నారు. తెల్లని పుష్పాలతో చక్కగా నా స్వహస్తాలతో నేను చక్కగా దండని ప్రిపేర్ చేసుకున్నాను. జనరల్గా ఏ పండగైనా కూడా, ఏ పర్వదినమైనా కూడా గడప పూజ చేసుకోవడం అనేది మన హిందూ సంప్రదాయంలో ఆచారం కదండి. సో అలాగే అనఘాదేవి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపం దత్తాత్రేయుల వారు ఎలాగో లక్ష్మీ సరస్వతి కాళీ స్వరూపిణిగా, శక్తి స్వరూపిణిగా అనఘామాత ఉంటారు. అంటే దత్తాత్రేయుల వారి శక్తి రూపమే అమ్మవారుగా చెప్తారు. అంటే మనకు అర్థమయ్యే భాషలో చెప్పాలి అంటే దత్తాత్రేయుల వారి సతీమణిగా అనఘాదేవిని చెప్తారు, anagha లక్ష్మిగా పిలుస్తారు. అనఘాదేవి వ్రతం అంటే దత్త ఉపాసన ఎవరైతే చేస్తారో, దత్తుణ్ణి ఎవరైతే ఆరాధిస్తారో వాళ్ళందరికీ ఖచ్చితంగా తెలిసే ఉంటుంది ఈ వ్రతం. అయితే ఈ వ్రత మహత్యం ఏంటి, ఎలాంటి విశేషాలుంటాయి, ఎలాంటి నియమాలుంటాయి, ఎవరు చేసుకోవచ్చు, అసలు ఎందుకు చేయాలి, అవన్నీ కూడా ఇవాళ ఈ వీడియో ద్వారా మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఇదిగో ఇక్కడ మీరు చూస్తున్నారు కదండి, చక్కగా కుబేర ముగ్గు వేసుకున్నాను. వాకిలంతా శుభ్రం చేసుకొని రంగవల్లుకలతో రంగవల్లులతో తీర్చిదిద్దడం అనేది మనందరికీ సంప్రదాయం కదా, మనందరం కూడా ఇష్టపడతాం కదా. ఆ విధంగా నేనైతే మాత్రం చక్కగా ఇంటిని శుభ్రం చేసుకొని ఉదయాన్నే అభ్యంగన స్నానం చేసి గడప పూజ అయితే ముందు పూర్తి చేసుకున్నా. ఇక వ్రత విధానంలో ముందు కలిశాల్ని సిద్ధం చేసుకోవడం. ఈ వ్రతంలో కలిశారాధన అనేది అత్యంత ప్రాధాన్యం అనమాట. అది కూడా మనం మొత్తం పది కలిశాలు పెట్టాల్సి ఉంటుంది. స్వామి అమ్మవార్లవి రెండు కలిశాలు, అలాగే అష్టసిద్ధులు అంటారు, వాళ్ళ పుత్రులుగా పిలుస్తారు.
సో అవి ఏంటంటే ఎనిమిది కలిశాలు పెట్టాల్సి ఉంటుంది. మొత్తం మనకుండేటువంటి పూజా గది ప్రదేశాన్ని బట్టి మనకుండేటువంటి వెసులుబాటు ప్రకారం పది కలిశాలు పెట్టాల్సి వస్తుంది. అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యం, ఈసిత్వం, వసిత్వం, కామానసాయిత, మహిమ, ఇవి అష్టసిద్ధులనమాట. వాళ్ళ పుత్రులుగా చెప్తారు anagha vratham ప్రకారము. వీటిని అష్టదిక్కుల్లో నెలకొల్పుతారనమాట. అందుకోసం ఎవరు వెసులుబాటు ప్రకారం వాళ్ళు పెట్టుకోవచ్చండి. జనరల్గా నేనైతే మాత్రం నేను anagha vratham మొదటి నుంచి చేస్తున్నప్పటి నుంచి కూడా రెండు పెద్ద కలిశాల్ని స్వామి అమ్మవార్లుగా తీసుకున్నాను. నాకుండేటువంటి పూజా ప్రదేశాన్ని బట్టి ఎనిమిది చిన్న కలిశాల్ని పుత్రులుగా తీసుకున్నాను. మీకు ఒకవేళ అవకాశం లేదు అనుకుంటే గనక రెండు ఆకులు, రెండు వక్కలు, రెండు పసుపు కొమ్ములు, రెండు ఎండు ఖర్జూరాల్ని, రెండు పళ్లను తీసుకొని వాటిని పుత్రులుగా భావించి అష్టసిద్ధులుగా భావించి కూడా మనం ప్రతిష్ఠ చేసుకోవచ్చు అష్టదిక్కుల్లో అనమాట. అదెలా అనేది మీరు అలా వీడియో చూస్తూ ఉంటే గనక మనం నెలకొల్పేటువంటి అంటే మనం ప్రతిష్ఠించుకునే విధానం కూడా మీకు నేను చెప్తూ ఉంటాను. ఇక్కడ ఇదిగో నేనైతే మాత్రం ఫస్ట్ నుంచి కూడా ఈ పూజకి సంబంధించినటువంటి anagha vratham అనగానే ఈ సెట్ అంతా నా దగ్గర రెడీగా ఉంటుందన్నమాట. ఎనిమిది చిన్న కలిశాలు, రెండు పెద్ద కలిశాలు, వాటికి మూడు పొరల పసుపు తాడుని తీసుకొని ఒక పసుపు కొమ్ము కట్టి కూడా పెట్టుకుంటూ ఉంటాను. ఇది మా గురువుగారు చెప్పారు. ఆ పసుపు కొమ్ముని ఆ తర్వాత మనం ద్వారబంధానికి కట్టుకున్నా, లేదు అంటే గనక కలిసం మీద పెట్టేటువంటి టెంకాయలు ఉంటాయి కదా, వాటిల్లో వేసి ఒక ఎర్రని వస్త్రంలో వీటన్నిటినీ కలిపి ఇంటి లోపల కానీ బయట కానీ కట్టుకున్న నెగిటివ్ ఎనర్జీ కానీ, గాలి ధూళి కానీ, ఆరోగ్యపరంగా సమస్యలు కానీ ఏవి కూడా మన ఇంట్లోకి ప్రవేశించవన్నమాట. ఎందుకంటే మొత్తం దేవతామూర్తుల్ని ఆహ్వానించి మనం చక్కగా షోడశోపచారాలతో పూజ చేసి వాళ్లను ఆరాధిస్తాం కాబట్టి చాలా పవర్ఫుల్ అనమాట ఆ టెంకాయలు అనేవి. ఆ విధంగా మీరు కూడా వినియోగించుకుంటే మంచిది. ఇక మరి ఇంత చిన్న కలశాలకి వస్త్రాలైతే మనం పెద్ద జాకెట్ ముక్కలు పెట్టలేం కదా, అందుకే నా మనసుకి నచ్చినట్లుగా నేను రిబ్బన్ తీసుకొని కలర్వి ఇలా చక్కగా కలిసం రూపంలో, కలిస వస్త్రం రూపంలో తయారు చేసుకొని ఇలా మూడు చిన్న మామిడాకులు పెట్టుకొని నా మనసుకు నచ్చినట్లుగా నేను అలంకరించుకున్నాను. వీటిని మనం దేవతా రూపంగా అనుకుంటాం కాబట్టి కలిసాన్ని మన మనసుకి ఎలా నచ్చితే అలా చక్కగా మనం అలంకరించుకోవచ్చండి. ఈ ప్లేస్లో తమలపాకు పెట్టచ్చు, మామిడాకు పెట్టచ్చు, లోపల బియ్యం పోసి ఒక మన దగ్గర ఏదైనా కాయిన్ ఉంటే కాయిన్ వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని ఇలా నేను చెప్పినట్టుగా మా గురువుగారు చెప్పారు కాబట్టి చక్కగా పసుపు కొమ్ము కట్టుకొని నేనైతే కలిశారాధన ఏ పూజకైనా ఇలాగే చేస్తాను. అష్టసిద్ధుల్ని ఇక్కడ ఆరాధిస్తున్నాను కాబట్టి ఇలా చక్కగా అలంకరించుకున్నాను. సో ఇప్పుడు చూడండి, మొత్తం ఎనిమిది కలిశాలు అష్టసిద్ధుల్ని ఇలా సిద్ధం చేసుకున్నాను నేను. దీని తర్వాత ఇక వీటిని మనం అష్టదిక్కుల్లో తీసుకువెళ్ళి ప్రతిష్ఠించడమే అనమాట, అంటే కూర్చోబెట్టడమే అనమాట ఆయా ప్లేసుల్లో.
అయితే ఇక్కడ స్వామి అమ్మవార్ల కలశాలు సిద్ధం చేసుకుంటున్నాను. పసుపు కుంకుమ గంధంతో చక్కగా బొట్లు పెట్టుకొని సర్వాంగ సుందరంగా అలంకరించుకొని టెంకాయ కట్టుకొని, సో కొంతమంది నీళ్ల కొబ్బరికాయ కూడా పెట్టుకుంటారు, చక్కగా పెట్టుకోవచ్చు. నీళ్ల కొబ్బరికాయ పెడితే తర్వాత కలశం తీసేసిన తర్వాత దాన్ని ఎవరికైనా బ్రాహ్మణునికి ఇవ్వచ్చు, లేదు అంటే గనక ఏదైనా తీపి పదార్థం దాంతో చేసుకోవచ్చు, లేదా నాన్ వెజ్ కలపకుండా పచ్చళ్ళు లాంటివి కూడా చేసుకొని తినచ్చండి. ఈ సందేహం కూడా చాలామందికి ఉంటుంది. కలశం లోపల బియ్యం వేసుకొని పసుపు కుంకుమ వేసుకొని చక్కగా గంధం పసుపు కుంకుమతో బొట్లు పెట్టుకొని అలంకరించుకొని ఇలా కలశం టెంకాయని పెట్టుకొని, నేను పీచు కొబ్బరికాయ చెప్పాను కదా, ఇంట్లో కట్టుకుంటాను కాబట్టి ఎప్పుడూ కలశాలకి పీచు కొబ్బరికాయే వాడుతూ ఉంటానన్నమాట. ఇలా స్వామివారి కోసం పసుపు వస్త్రం అంటే గురువు కాబట్టి పసుపు రంగు అంటే స్వామివారికి ప్రీతి, ఖచ్చితంగా పసుపు రంగే వాడాలి కూడా. ఇలా చక్కగా పెట్టుకొని అమ్మవారికి మన ఇష్టం, ఎరుపు రంగు కావచ్చు, పచ్చ రంగు కావచ్చు, ఏదైనా పెట్టుకోండి, నలుపు తప్ప. ఇక పూజా గది మనకు నచ్చినట్టుగా మనకు ఉండేటువంటి ప్రదేశాన్ని బట్టి చక్కగా ఈశాన్య మూలలో లేదంటే తూర్పు వైపున చక్కగా అలంకరించుకోండి, పీఠాన్ని పెట్టుకోండి. స్వామి అమ్మవార్ల ఫోటోలు బయట దొరుకుతాయి, వాటిని తెచ్చి చక్కగా పెట్టుకొని కలశం కోసం మొత్తం మనం పది కలశాలు పెట్టాలి కదా, మధ్యలో స్వామి అమ్మవారు ఉంటారు. సో చుట్టూ చూస్తున్నారు కదా, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యం, ఆగ్నేయం, నైరుతి, వాయవ్యం, ఎనిమిది దిక్కుల్లో ఎనిమిది మంది అష్టసిద్ధుల్ని కూడా మనం ఇక్కడ కూర్చోబెట్టాలన్నమాట. ఈ విధంగా మనం సిద్ధం చేసుకున్నటువంటి కలశాలు దేవతామూర్తులుగా భావించేటువంటి దేవతలందరినీ కూడా దత్తుడు, అనఘాదేవి, అష్టసిద్ధుల్ని ఈ విధంగా బియ్యం పోసి చక్కగా ప్రతిష్ఠించుకోవాలి. ఆ తర్వాత ఏం చేయాలంటే పసుపు గణపతిని చేసుకోవాలి. ఏ పూజకైనా ఖచ్చితంగా పసుపు గణపతిని ఆరాధించాలి. గణపతిని ఆరాధించిన తర్వాతే పూజా కార్యక్రమం మొదలు పెట్టాలి. పూజా విధానం ఎలా ఉంటుంది అంటే గనక, నేను పైన పుస్తకం బయట మార్కెట్లో దొరికే పుస్తకం, నేను ఫస్ట్ నుంచి చేస్తున్న పుస్తకం ఇమేజ్ పెడతాను, చూస్తూ ఉండండి. గణపతి ఆరాధన మొదట ఉంటుంది. ఆ తర్వాత అష్టసిద్ధుల్ని ఆహ్వానించడం ఉంటుందన్నమాట శ్లోకాలతోటి. ఏ ఏ ప్లేస్లో వాళ్ళందరికీ తాంబూలాలు పెట్టి ఆహ్వానించాలి అనేటువంటి విధానం ఉంటుంది. ఆ తర్వాత దత్తుణ్ణి అమ్మను ఆహ్వానించేటువంటి విధానం శ్లోకాలతో ఉంటుంది. చాలా క్లియర్గా ఉంటుందండి పుస్తకంలో. మీరు ఇక్కడ తాంబూలం పెట్టండి, ఈ దిక్కులో పెట్టండి అని చెప్తారు. సో ఆ తర్వాత ఏముంటుందంటే స్వామికి అభిషేకం చేసుకోవడం, పంచామృతాలతో లేదా ఆవు పాలు తెచ్చుకొని, అది కుదరకపోతే విభూతి నీళ్లతో, అది లేదు అంటే చక్కగా మంచి ప్యూర్ వాటర్తో స్వామివారికి అభిషేకం చేసుకోండి మనస్ఫూర్తిగా. అలాగే గణపతిని ఆరాధించండి, ఎలాంటి విఘ్నాలు లేకుండా స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులం కావాలి అని చెప్పి కోరుకోండి. మీరు అనుకున్నటువంటి పనులన్నీ దిగ్విజయంగా పూర్తవ్వాలి అని ప్రార్థించండి. ఎందుకంటే ఇది చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి వ్రతం. మన జీవితంలో ఎన్నో రకాల కష్టాలు మనల్ని బాధిస్తూ ఉంటాయి.
అలాంటప్పుడు అంటే ఒక్కోసారి ఏం జరుగుతుంది అంటే అసలు ఈ కష్టం నుంచి ఇక బయటకు రాలేమేమో అనేటువంటి ఒక మానసిక ఆందోళనకు వెళ్ళిపోయేటువంటి సందర్భాలుంటాయి. అలాంటి సందర్భంలో ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో ఖచ్చితంగా వాళ్ళ జీవితంలో మార్పు జరిగి తీరుతుంది. దత్త ఆరాధన చేసే వాళ్ళకి దీని గురించి బాగా తెలుసు. అలాగే అనఘాదేవి వ్రతం చేసిన వాళ్లను కూడా ఆ నిదర్శనాలు అడిగితే కథలు కథలుగా మనకు చెప్తారనమాట. సో చూస్తున్నారు కదా, స్వామివారికి నేనైతే ఆవు పాలతో ఇలా చక్కగా అభిషేకం చేసుకున్నాను. జై గురుదత్త, anagha దత్త అని చెప్పి మనసులో అనుకుంటూ స్వామిని మనం ప్రార్థిస్తే గనక సర్వ పాపాలు తొలగిపోయి, సర్వ కర్మలు తొలగిపోయి, ఇంట్లో మనకు సుఖం కావాలంటే సుఖం, వ్యాపారపరంగా వృద్ధి కావాలంటే వ్యాపార వృద్ధి, వంశవృద్ధి, పిల్లలు లేని వాళ్లకు పిల్లలు, చక్కనైనటువంటి పిల్లలు, ఆరోగ్యం, ఏది కావాలంటే అది. కానీ చా అన్ని వ్రతాల కన్నా కూడా కొంచెం కష్టసాధ్యంగా అనిపించేటువంటి, అంటే జనరల్గా అయితే పండితుల సమక్షంలో ఈ వ్రతాన్ని చేసుకుంటూ ఉంటారు. మనం కూడా ఇంట్లో కలశాల్ని ప్రతిష్ఠించుకొని చక్కగా మనం చేసుకునే విధంగా ఈ బుక్కులో అయితే పూర్తిగా వివరాలు ఉంటాయి. సో మనకి మనం మంత్రాలు చదువుకుంటూ మనసుని లగ్నం చేసుకుని పూజ చేయడం కూడా నిజంగా చాలా చాలా బాగుంటుందండి. ఎవ్వరు అంటే గురువుల గురువులే చెప్పాలని కానీ గురువులే మనకి సూచించాలి, పండితుల సమక్షంలోనే చేసుకోవాలని ఏం లేదు. పండితుల సమక్షంలో చేసుకోగలిగితే ఇంకా మంచిది, లేదా మనం సొంతంగా చేసుకున్నా కూడా ఇంకా ఇంకా మంచిదనమాట. సో అలాగా స్వామి అమ్మవార్ల అష్టోత్తరాలు కూడా ఉంటాయి. వాటిని చేసుకున్న తర్వాత మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసేటప్పుడు కథలు చదువుతాం కదా, ఒక్కొక్క కథ చదువుతూ ఒక్కొక్క కొబ్బరికాయ కొడతాం కదా. అలాగే ఇక్కడ స్వామి అమ్మవార్లదికి సంబంధించి శ్రీకృష్ణ పరమాత్మే సాక్షాత్ ఈ వ్రతాన్ని చేసుకోమని చెప్పినటువంటి కథలు ఐదు ఉంటాయి. ప్రతి కథకి కూడా ఒక కొబ్బరికాయ కొట్టాల్సి వస్తుందన్నమాట. అందుకని ఈ వ్రతం కోసం మనం ఐదు కొబ్బరికాయలు, ఒకటి గణపతి కోసం, ఆరు కొబ్బరికాయలు ఈ వ్రతం కోసం సిద్ధంగా పెట్టుకోవాలి. ముందే వ్రత సామాగ్రిలో ఖచ్చితంగా ఆరు కొబ్బరికాయలు చేర్చి పెట్టుకోండి. ఆ కథలన్నీ కూడా ఎంత బాగుంటాయంటే సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ చెప్తూ ఉంటాడనమాట. జనరల్గా శ్రావణ బహుళ అష్టమి అంటే శ్రీకృష్ణాష్టమి రోజ రోజున తన జన్మదినం రోజున ఈ వ్రతం చేసుకోమని సాక్షాత్ కృష్ణ పరమాత్మే చెప్పారు. లేదు అంటే గనక మాఘమాసంలో వచ్చేటువంటి కృష్ణపక్ష అష్టమి రోజు కూడా అమ్మ జన్మించినటువంటి రోజు అనమాట. ఆ రోజు కూడా మాఘమాసంలో కూడా ఈ వ్రతాన్ని చాలామంది అనఘాష్టమిగా ఆచరిస్తూ ఉంటారు. చాలా చాలా పవర్ఫుల్ అయినటువంటి వ్రతము. మనకి కొన్ని వ్రతాలు పూజల గురించి తెలీదు. మన జీవితంలో చేసుకున్నటువంటి కొన్ని కర్మల ఫలితంగా కొంతమంది కొన్ని రకాల సమస్యలను అనుభవిస్తూ ఉంటారు. కానీ ఇలాంటి పూజల ద్వారా, గురు ఆరాధన ద్వారా అనఘామాతను ఆరాధిస్తున్నాము అంటే సాక్షాత్ లక్ష్మి, సరస్వతి, కాళీమాతను ఆరాధిస్తున్నట్లే. ఆ తల్లి వెంటనే ప్రసన్నురాలయ్యే దేవత అనమాట. మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత ముగ్ధ మనోహరంగా కనిపిస్తుందో, ఎంత సర్వాంగ సుందరంగా ఉంటుందో. మనం చూసే కొద్దీ చూడాలి అనిపిస్తూ ఉంటుంది. మామూలుగానే శ్రీ గురు చరిత్ర చదివినప్పుడైనా, దత్త ఆరాధన చేసేటప్పుడైనా ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మనసు లగ్నమై మళ్ళీ మళ్ళీ దత్తుడి నామాన్ని ఎలా అయితే తలవాలనిపిస్తుందో, ఒకసారి అనఘావ్రతాన్ని ఎవరైతే వాళ్ళ జీవితంలో భాగం చేసుకుంటారో, అంటే అనఘావ్రతానికి ఎవరైతే అలవాటు పడతారో వాళ్ళు ప్రతీ నెల కూడా బహుళ అష్టమి, అంటే ముందు పదిహేను రోజులు కాకుండా తర్వాత పదిహేను రోజులు వస్తాయి కదా, అప్పుడు ప్రతీ నెల కూడా ఆచరించుకునే వాళ్ళు ఉంటారు. అంటే ఇలా కలిసిన రూపంలో కాకుండా ఆకు వక్క ఎండు ద్రాక్ష పసుపు కొమ్ములు పెట్టుకొని చేసుకుంటూ ఉంటారు. ఎక్కువ అలంకారంతో, ఎక్కువ అసలైనటువంటి విధానంతో చాలామంది ఏంటంటే, సో నేను ఇంతకుముందు చెప్పినట్లు మొత్తం కలిశాలు పెట్టుకొని మనకి దేవాలయాల్లో కానీ గురు సాన్నిధ్యంలో కానీ చేస్తూ ఉంటారనమాట. ఇక నియమాల విషయానికి వస్తే ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఖచ్చితంగా ఈ వ్రతం కోసం ఉపవాసం ఉండాలండి. సాయంత్రం అమ్మవారికి పాలన్నంతో నైవేద్యం చేయాల్సి ఉంటుందన్నమాట. అంటే చక్కెర వేసినటువంటి పాలన్నంతో నైవేద్యం చేయాలి. ఈ వ్రతం ఎవరెవరు చేసుకోవచ్చు అనేటువంటి సందేహం ఉంటుంది. ఎవ్వరైనా కూడా సుఖంగా ఉన్నా సంతోషంగా ఉన్నా ఆ ఇంట్లో ఎప్పటికీ కూడా కష్ట సుఖాలకు లేదా అసలు కష్టాలే ఉండకుండా ఉండాలంటే గనక ఈ వ్రతాన్ని ఎవ్వరైనా ఆచరించవచ్చు. ఆడ మగ అనేటువంటి తేడా లేదు. సకుటుంబ సపరివార సమేతంగా ఈ వ్రతాన్ని ఎవ్వరైనా కూడా ఆచరించవచ్చు. అలాగే ఉదయాన్నే తలస్నానం చేసుకోవడం, ఆ తర్వాత వ్రతాన్ని ఆచరించడం అనేది సో ఈ వ్రతానికి సంబంధించి ఉండేటువంటి నియమం అనమాట. వ్రత విధానం కూడా నేను మీకు చెప్పాను కదా. ఇక మీకు పక్కనే బుక్ కానీ లేకపోతే ఏ ఏ ప్లేస్లో కలిశాల్ని ప్రతిష్ఠించుకోవాలి అనేటువంటివన్నీ కూడా నేను మీకు ఇక్కడ చూపిస్తూ ఉంటాను. సో అన్నీ కూడా వీడియోలో చూడండి. అంతేనండి. మీకు ఈ వీడియో నచ్చింది అని అనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. సో అందరికీ షేర్ చేయండి. మంచి వ్రతము ఎలా చేసుకోవాలి అనేటువంటి విధానం కూడా బుక్ ద్వారా మీకు తెలుస్తుంది. మన తెలుగు సంప్రదాయంలో అనేకమైనటువంటి వ్రతాల గురించి, పూజల గురించి ఇంకా మీరు నా వీడియోల ద్వారా తెలుసుకోవాలి అంటే గనక సబ్స్క్రైబ్ చేసుకుంటే పక్కనే ఉండేటువంటి బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే వెంటనే నేను ఏ వీడియో పెట్టినా కూడా నోటిఫికేషన్ వస్తుంది. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా నాకు కామెంట్ బాక్స్లో పంపిస్తే గనక మా గురువు గారిని అడిగి మీకు తప్పకుండా సమాధానం కానీ పరిష్కారం కానీ చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇదండి నేను చేసుకున్నటువంటి anagha దత్తుని వ్రతం. ఇప్పుడు శ్రావణ మాసంలో బహుళ అష్టమి అయిపోయింది కాబట్టి తరువాత మాఘమాసంలో వచ్చేటువంటి అష్టమి రోజున తప్పకుండా మీ ఇంట్లో ఇలా చక్కగా చేసుకునేటువంటి ప్రయత్నం అయితే చేయండి. చాలా చాలా మంచిది. నిజంగా మీ జీవితంలో అనుకోనటువంటి మార్పుల్ని మీరే గమనిస్తారు. మరొక చక్కని వీడియోతో మళ్ళీ మీ అందరినీ కలుస్తాను. శ్రీమాత్రే నమః.